గ్రౌండ్ ఫ్లోర్లో complete cupboard work, ceiling work చేసి ఉన్న ఒక ఫ్లాట్ సేల్కి వచ్చింది, సేల్కి అందుబాటులో వచ్చింది. ఇంతకుముందు మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇంతకు ముందు కంటే ఈ ఫ్లాట్ యొక్క ధరను ఒక మూడు లక్షలు తగ్గించి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మిత్రులకు హలో, నమస్తే, సలాం. My name is Aslam, I'm a real estate practitioner. మా ఛానల్ను ఆదరిస్తున్న సోదర సోదరీమణులకు అందరికీ thank you, thank you very much. ఇప్పుడు ఫ్లాట్ యొక్క వివరాలకు వెళ్ళిపోదాం. ఫ్లాట్ యొక్క ముఖ్యమైన వివరాల్లో చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఫ్లాట్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది. ఎప్పుడైతే ఫ్లాట్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉందో ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. పెద్దవారికే కాదు, మనకు యంగ్ పీపుల్ కూడా మాట మాటికి మెట్లు ఎక్కడం కానీ దిగడం కానీ ఇలాంటి అవసరం ఉండదన్నమాట. సో గ్రౌండ్ ఫ్లోర్లో ఫ్లాట్ ఉండడం ఒక విధంగా చాలా మంచిది. రెండో ముఖ్యమైన విషయం ఏంటంటే లొకేషన్. ఈ ఫ్లాట్ యొక్క లొకేషన్ విజయనగరం సిటీలో ఒక ప్రైమ్ లొకేషన్లో తోటపాలెంలో ఉంది. ఫ్లాట్ నుండి ఆర్టీసీ కాంప్లెక్స్ చూసినట్టుగైతే కేవలం ఒక కిలోమీటర్ దూరంలోనే ఉంది. ఆర్టీసీ కాంప్లెక్స్ మాత్రమే కాదు, schools, colleges, banks, shopping malls మొదలగు అన్ని సౌకర్యాలు కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉన్నాయి. సో ఈ ఫ్లాట్ యొక్క లొకేషన్ ఏంటంటే తోటపాలెం, విజయనగరం, ఆంధ్రప్రదేశ్ అనేది ఈ ఫ్లాట్ యొక్క లొకేషన్. ఇప్పుడు ఈ ఫ్లాట్లో మొత్తం సీలింగ్ వర్క్, కబ్బోర్డ్ వర్క్ అంతా చేసి ఉంది కాబట్టి కబ్బోర్డ్ వర్క్, సీలింగ్ వర్క్ ఎటువంటి ఖర్చు ఉండదన్నమాట. ఫ్లాట్ యొక్క size eight ninety S F T, south ఫేసింగ్లో ఉంది. ఈ ఫ్లాట్ ఈ బిల్డింగ్ కట్టి సెవెన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్. మీరు ఏ ఊర్లో ఉన్నా సరే ఈ ఫ్లాట్ను కొనుక్కోవచ్చు, రెంట్ కూడా బాగానే వస్తుంది. ఇప్పుడు ముఖ్యమైన విషయంలోకి వద్దాం. ఈ ఫ్లాట్ యొక్క ధర వచ్చి ఇరవై ఏడు లక్షల ఇరవై వేలుగా ఇరవై ఏడు వేలు ఇరవై వేలకు మనకు అందుబాటులో ఉంది. ఇంతకుముందు ఈ ఫ్లాట్ను ముప్పై లక్షలు చెప్పడం జరిగింది. అయితే ఇంట్లో ఫ్లాట్ ఓనర్కి అవసరం ఉంది కాబట్టి సుమారు తొందరగా సేల్ చేయడం కోసం ఇప్పుడు ఈ ఫ్లాట్ను ఒక మూడు లక్షలు తగ్గించి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సో my dear friends, ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో గ్రౌండ్ ఫ్లోర్లో complete cupboard work, ceiling work చేసి ఉన్న ఫ్లాటు కేవలం ఇరవై ఏడు లక్షల ఇరవై వేలకే మనకు అందుబాటులో ఉంది. ఫ్లాట్ చూడాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కు డయల్ చేసి మీరు సంప్రదించవచ్చు. ఈ వీడియోను వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరియు ఎవరైతే ఫ్లాట్ కోసం వెతుకుతున్నారో విజయనగరంలో మీ ఫ్రెండ్స్కి, మీ స్నేహితులకి, మీ బంధువులకి దయచేసి షేర్ చేయండి. Thank you, thank you very much for watching this video. Me Aslam.